అందరికీ నమస్కారం. ఈ సమాపనోత్సవం అంటే కం కంక్లూడింగ్ సెరమనీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, హైదరాబాద్ బుక్ ఫేర్ సొసైటీ అధ్యక్షులు జూలూరు గౌరీశంకర్ గారు, ఇతర కార్యవర్గ సభ్యులు, అలాగే అతిథులుగా ఇక్కడికి విచ్చేసిన రమా ప్రొఫెసర్ రమా మేల్కోటే గారు, రవీందర్ గారు, కె శివారెడ్డి గారు, మిగతా పెద్దలందరికీ నమస్తలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ, పుస్తకం ద్వారా ఏమొస్తుంది అన్న ఒక పెద్ద ప్రశ్నకి ఇక్కడ మనం అందరం ఇక్కడ ఉన్నామంటే ఓన్లీ because of పుస్తకమే. ఈ పుస్తకాల పండుగ అనుకుంటున్నాం. గత పది సంవత్సరాల నుంచి ఒక పుస్తక సంస్కృతిని కూడా తెలంగాణ ప్రజల్లో, తెలంగాణ నేల అంతటా వ్యాపింపచేయాలనే ఒక సదాశయంతో, సత్సంకల్పంతో ఈ హైదరాబాద్ బుక్ ఫేర్ సొసైటీతో సంయుక్తంగా కలిసి భాషా సాంస్కృతిక శాఖ ద్వారా పుస్తకాల పండుగని, ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్ని ఎవ్రీ ఇయర్ నిర్వహించడం జరుగుతూ వస్తుంది. సో ఈ క్రమంలో ఆ పుస్తకం ఏం చేస్తుంది అన్నప్పుడు ఒక జ్ఞానాన్ని ఇస్తుంది, ఒక ఆలోచనను ఇస్తుంది, ఒక ఉద్యమాన్ని ఇస్తుంది, ఉద్వేగాన్ని ఇస్తుంది, ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని కూడా కలిగిస్తుంది. ఇలా మనిషి జీవితానికి సంబంధించిన సమస్త భావావేశాలని, భావోద్వేగాలని, వికాసాన్ని, విజ్ఞానాన్ని, విలాసాన్ని ఇవ్వగలిగిన ఒకే ఒక్క సాధనం పుస్తకం. ఆ క్రమంలోనే ఇక్కడ దాదాపు నాలుగు వందల స్టాల్స్ని వివిధ భాషలకు సంబంధించినవి, అన్ని రకాలకు సంబంధించిన పుస్తకాలు, ఇప్పుడు మోడర్న్ ట్రెండ్కి సంబంధించిన డిజిటల్ పుస్తకాలు కూడా ఇక్కడ ఉండేలాగా ప్లాన్ చేయడం జరిగింది. మరొక వైపున ఇప్పుడు అంతర్జాతీయంగా ఇంటర్నెట్ పరంగా, వెబ్సైట్స్ పరంగా, టెక్నాలజీ పరంగా వస్తున్న పరిణామాలని బేస్ చేసుకుంటూనే దానికి అనుకూలంగా ఉండే పుస్తక సంస్కృతిని తీసుకొచ్చే విధంగా ఈ బుక్ ఫెయిర్ని ఏర్పాటు చేయడం అనేది సంతోషంగా భావిస్తూ, రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కరు మనం అనుకుంటాం యూత్ పుస్తకాల వైపు ఎక్కువగా రావట్లేదు అని అనుకుంటున్నాం, కానీ ఇక్కడ చూస్తే ఎక్కువ మంది వస్తున్న దాదాపు ఐదారు పది లక్షల మందిలో ఎక్కువ మంది యూతే ఉండడం అనేది విశేషం. సో వారికి అంటే వాళ్ళ వాళ్ళలో కూడా ఒక ఆలోచన ఉంది, పుస్తకాన్ని చేతుల్లో పట్టుకోవడంలో ఆనందం ఉంది, చదవడంలో ఆనందం ఉంది, జ్ఞానాన్ని సముపార్జించడంలో ఆనందం ఉంది. అలా పుస్తకాన్ని ప్రేమిస్తున్న యూత్ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దీన్ని దిగ్విజయం చేసిన కార్యవర్గ సభ్యులకి, ప్రజలందరికీ, పాఠకులకి, ప్రేక్షకులకి, పుస్తకాభిమానులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.